అభ్యుదయవాదులందరూ ఐక్యం కావాలని కోరుకునేవాడిని. అది వామపక్షాలన్నీ ఐక్యం కావాలని కోరుకునేవాడిని, అంబేద్కర్ వాదులందరూ ఐక్యం కావాలని కోరుకునేవాడిని, వామపక్షాలు అంబేద్కర్ వాదుల మధ్యలో ఒక బ్రిడ్జ్ ఏర్పడాలని కోరుకునేవాడిని. అందరు కలిసి ఈ భారతీయ సమాజం లోపల రోజు రోజు పెరిగిపోతున్న ఈ పెను ప్రమాదం, ఈ ఫ్యాసిస్టు పాలనని అంతం చేసి ఒక ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేయాలని కోరుకునేవాడిని. అందుకోసమే ఈ విషయాల మీద నేను చర్చించే విషయాలు మన యాదగిరిరావు గారి ద్వారా, మన రవి కోమటి రవి గారి ద్వారా ప్రసాద్ బాబు గారు నాకు పరిచయం అయ్యింది. వారు ఇంతకుముందు చెప్పినట్టుగా వర్గీకరణ విషయంలో కానివ్వండి, తర్వాత బిఎస్పి ఉద్యమాన్ని ముందు తీసుకుపోయే విషయంలో కానీ చాలా చురుగ్గా ఉండేవారు. అయితే వారికి అనేక సందర్భాలల్లో ఈ ఐక్యత ఎట్లా సాధ్యమైంది, ఇది ఊహాజనితంగానే ఉంది, ఇది కాదేమో, దాని మీద అనవసరంగా చర్చించుకుంటున్నామేమో అని కూడా మాట్లాడిన రోజులు ఉన్నాయి మొదటి రోజులల్లా. కానీ తర్వాత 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 మా ఇద్దరి మధ్యలో సాన్నిహిత్యం పెరగటమే కాకుండా ఈ ఆలోచన పట్ల ఆయన కూడా ఒక స్పష్టమైన అవగాహనకి రావటం, దాంతో మా మధ్యలో స్నేహితం మరింత పెరిగింది. ఎప్పుడు వచ్చినా కూడా ఆయనకు ఏదన్నా డౌట్ వచ్చినా రాత్రి 10, 12, 11 గంటలైనా కూడా డిస్కషనే, ఏదన్నా ముఖ్యమైన అంశం వచ్చినా కూడా డిస్కషనే. అంటే ఆ విధంగా మా మధ్యలో ఉండేది. వారు నిజంగానే ఇంతకుముందు కాసిం గారు చెప్పినట్టుగా ఈ సందర్భంగా వారు ఉన్నట్టయితే ఈ పెరుగుతున్న చైతన్యాన్ని కానీ, తర్వాత వర్గీకరణ విషయం లోపల వచ్చిన పరిణామాలు కానీ చూసి చాలా సంతోషపడేవారు. వారు లేకపోవటం అనేది మనందరికీ బాధాకరమైంది. ఇక రెండో అంశం ఏంటంటే, బాగా రోజు రోజు ప్రపంచం ముందుకు పోతుంటే మన దేశం వెనక్కి పోతుంది. అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. 65 కోట్ల మంది అట ఆ గలీజు నీళ్ళల్లో స్నానం చేస్తాడట. ఆ యోగి, అతను యోగి అంటాడు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, అవి సరి అయిన మంచి నీళ్ళు కాదు, అది కాలుష్యమైన నీళ్ళు అంటారు, అవి స్నానానికి పనికిరావు అంటారు. స్నానానికి పనికి రాకపోవటమే కాదు, తాగటానికి కూడా పనికొస్తాయట. అసలు వీళ్ళందరికీ ఈ బీజేపీ నాయకులకి లేదా ఈ ఆర్ఎస్ఎస్ ఈ మతోన్మాదులందరికీ తాపిస్తే బాగుండేదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వాళ్ళకి బలవంతంగా లాగిస్తే మంచిది. కాబట్టి ఇంట్లాంటి దేశం ఎటుపోతుంది ఇప్పుడు మనం కనుక జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రపంచం అంతా ముందుకు పోతుంటే మనం వెనక్కి పోతున్నామా అనిపిస్తుంది.
ఈ సందర్భంగా మనం లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎంత దుర్మార్గంగా పాడైందంటే ఈ మధ్య కాలంలోనే సూర్యాపేట లోపల ఒక కులాంతర వివాహం చేసుకున్నారని వారు మంచిగా కాపురం చేసుకుంటుండ్రు. ఆ ఒక ఎస్సీ అబ్బాయిని ఒక గౌడోళ్ళ అమ్మాయి ప్రేమించిందని కాపు కాసి చంపి, ఆ చంపిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ దగ్గరికో నానమ్మ దగ్గరికో తీసుకుపోయి ఇగో మేము చంపుకొచ్చినాం చూడు అని చూపిస్తే ఆమె అప్పుడు సంతృప్తి పడి ఇప్పుడు నాకు సంతృప్తి అయిందని అన్నదట. ఏందమ్మా ఈ అన్యాయం అని మేము పోయి కొంతమంది అడిగితే, ఇది ఇతరులని అడిగితే ఎవరు మాత్రం ఊరుకుంటారయ్యా, ఒక దళితుడిని పెళ్లి చేసుకుంటే ఊరుకుంటారా, నువ్వు మాత్రం ఊరుకుంటావా, నీ కొడుకైతే నీ బిడ్డ అయితే ఊరుకుంటావా అని ఇట్లా జనం మాట్లాడుతారు. అంటే చంపిన దానికి బాధ లేదు వాళ్ళ లోపల. మీరు ఇంతకు ముందు కూడా చూసుంటారు, మిర్యాలగూడెంలోనే ఇలాంటి ఘటన ఒకటి జరిగితే ప్రణయ్ అనే అబ్బాయి ఒక వైశ్యుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు తండ్రి సుపారీ ఇచ్చి ఇచ్చి కోటి రూపాయలకి అల్లుడిని చంపించిన విషయం మీరు చూసుంటారు. అంబోజి నరేష్ అని భువనగిరిలో కూడా ఒక చాకలోళ్ళ అబ్బాయి ఒక రెడ్డోళ్ళ అమ్మాయిని ప్రేమిస్తే అదే ఘటన జరిగింది. తల్లిదండ్రులే చంపారు, ఎవరో కాదు. తర్వాత తమ సొంత బిడ్డల్ని, కని పెంచిన బిడ్డలని చంపుతున్న పరిస్థితి. అంటే నేను అనేది ఇది ఎటుపోతుంది సమాజం అంటే, సమాజంలో చైతన్యం వచ్చి మనుషులందరం సమానం అనుకునే దశ కంటే మనుషులందరూ మధ్యలో వైషమ్యాలు పెంచి హత్యలు జరుగుతుంటే కూడా ఇది మామూలే, ఇట్లా చంపకపోతే న్యాయం ధర్మం కాదు, చంపితేనే ధర్మం అనే పరిస్థితి ఏర్పడ్డది. అంటే సమాజం లోపల ఇలాంటి మూఢనమ్మకాలని పెచ్చరిల్లుతున్న ఈ మధ్యకాలాన ఇలాంటిది ఒక పరిస్థితి మనకు కనపడుతుంది. ఇక సమాజంలో కూడా ఈ బాధలేంటి, ఈ పేదరికం ఏంటి, మనందరికీ అనారోగ్యాలు అయితే చూపించుకోలేని పరిస్థితి ఎందుకుంది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇలాంటివి మనం అడిగితే కూడా మన కర్మ, మన పూర్వజన్మ సుకృతం, మన నొసట రాసింది అనంగానే ఇంతసేపు మాట్లాడింది వేస్ట్ అయిపోయే పరిస్థితి ఒకటి ఉంది. అంటే ఈ సమాజాన్ని చైతన్యం చేయాల్సిన వాళ్ళే ఇలాంటి దుర్మార్గాన్ని సహించటము, తర్వాత ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తున్న ఈ సమయం లోపల ఎక్కడి నుంచి ఉంది ఇది, ఎందుకు వచ్చింది మనకిది? మనను చూసి సమాజం అంతా నవ్వుకుంటుంది, ఇతర ప్రపంచ దేశాలని నవ్వుకుంటున్నాయి. ఇలాంటి సందర్భం లోపల మనని ఈ విధంగా ఈ ఇదే ధర్మం అని ఇటనే పాటించాలని, ఇట్లా పాటించకపోతే ధర్మం తప్పినట్టు అని చెప్పేది ఏంటి అంటే దీని అన్నిటికీ మూలం ఉంది. మనం లోతుల్లోకి పోతే మనకి ఏ ధర్మం మనని ఈ విధంగా మనని చేయమని చెప్తుంది.
అంటే దీని లోతుల్లోకి పోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆ లోతుల్లోకి పోవటానికి పోకుండా మనం రచనలు చేస్తున్నప్పుడు కూడా మరి ఎంత లోతుల్లోకి పోయి ఈ విషయాలను అర్థం చేయించగలిగితే మనం సమాజానికి అంత ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం, ముందుకు తీసుకుపోయే వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ రచయితలు చాలా కష్టపడుతున్నారు. నాకు తెలుసు, మొదటి నుంచి కూడా ఇవన్నీ పరిశీలిస్తున్నా, నా వంతుగా నేను కూడా అవసరమైనప్పుడు సహకారం చేస్తున్నా. అయితే మీరు ఇక్కడ మన శాఖ, మన ఇక్కడ ఉన్న ఈ మేడ్చల్ శాఖ, TPSK శాఖ నిర్వహిస్తున్నది రాష్ట్రానికి ఆదర్శంగా ఉంది. దీన్ని మరింత ఇతర రాష్ట్ర జిల్లాలకు కూడా విస్తరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలన్నిటినీ సరే మనం ఇంకో సందర్భంగా మనం మాట్లాడుకోవచ్చు. ఏదేమైనా ఇప్పటికే టైం చాలా అయింది కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నేను లేట్ వచ్చిన అయినా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.